అన్నమా? దిబ్బరొట్టు ఉందా ఏంది?
పిండి ఉంది. ఏమంటే అత్త అన్నం ఏమంటే అన్నం వేస్తా. నిల్వ ఉంది ఆ పిండి తినాలి కదా.
బాగుంటుందా?
ఇంకా అలా అంటే నేనేం చెప్తాను, నీకు నచ్చాలి. బాగుండిద్దా అంటే బాగానే ఉంటుంది.
మరి వెయ్యి అయితే. ఏంది నీళ్ళు ఇట్టగా అతను? ఇది ఏమేమి తీసుకున్నా? ఇది ఆకుకూరను?
చుక్కకూర, పాలకూర.
చుక్కకూర, పాలకూర. ఇది ఎప్పుడు వండుతా?
కోసం అయిపోయింది.
ట్యాప్లు రెండు ఆర్డర్ చేశారు కిచెన్లో.
బాటిల్స్ చూడంటే.
బాటిల్స్ కూడా చూద్దాం.
ఇప్పుడే చూపింది.
ఇప్పుడు?
ఎంత అంటే 200ఏగా.
200గా బాటిల్స్ వచ్చేది. ఈ ట్యాప్ ఇట్లా కారుతానే ఉందండి. ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేశాను. ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇవే ఆర్డర్ చేసింది. ఇవైతే రేపు శనివారం వస్తాయి. ఫ్లిప్కార్ట్ ఎంత అనుకున్నా? 160, 160 రూపాయలు.
ఎలాంటివి అవి?
ఏంది పై నీళ్ళు కారుతున్నాయా?
అదిగో ఇక్కడ.
అబ్బా, అంతా రిపేర్ ఉంది, రూమ్ అంతా రిపేర్. చూడు, ఇదంతా క్లీన్ చేయాలి.
స్టవ్ ముట్టించుకుంటా.
ఇది చూడు ఎట్ట ఉంది చూడు, బాగుంది నీట్గా. ఇలా ఉండాలి.
ఆయిల్ బయటకు వచ్చిందా?
ఏమో అది అర్థం కాదు, నీళ్ళు ఆయిల్ అర్థం కావట్లేదు చూడు.
మూత పెట్టిన తర్వాత.
ఏంది పచ్చడా? అన్నం ఇది.
పచ్చడి.
మ్యాంగో కూడా ఉందిగా.
ఇవన్నీ పెద్ద మంచి మంచి అన్నీ ఆన్లైన్లో. కారానికి ఒకటి, సాల్ట్కి ఒకటి. కూర నల్లగా ఎక్కువ వేసింది కారం. నీళ్ళు పోతావా?
ఎస్ వాణి అక్క.
అక్కే ఫోన్ చేస్తుంది. ఇది కొత్తది వచ్చిందంట, 60 రూపాయలు అంట. అంటే 50 గ్రాములు ఎక్స్ట్రా పెరిగింది. ఇదే మామూలుగా అయితే 45 రూపాయలు, 46 వచ్చింది.
అలాగే ఉంటుందిలే.
ఇదిగో ఇది 48 రూపాయలు లైజాలు. విమ్ ఒకటి తీసుకొచ్చా. నాకు బాదం దాంట్లో పోసి, సరే దాంట్లో పోసి ఎక్కువ అది దెబ్బ. నువ్వు అసలు భలే పని చేస్తావు. దెబ్బరొట్టి వద్దులే,
లేట్ అయింది అంటున్నా.
అటు ఉండి దాంట్లో అలా
ఎప్పుడు తింటారు ఇంకా?
తింటారు మీరు. దెబ్బరొట్టి వేస్తా అన్నావు కదా నేను అనుకున్నా.
అట్లే.
పిండి ఆడుంది, ఫ్రిడ్జ్లో ఉందా? ప్యాన్ ఒకటి కొనుక్కోవాలి, ఓపెన్గా ఉంటుంది చూడు అన్నవా, అదొకటి తీసుకోవాలి.
ఒకటి చాలులే పొద్దున్నే, లేస్తే ఇంకోటి.
తింటానంటే చెప్పేస్తాం మేము ఎవరు మొహాలు కడుక్కోవాలి ఇప్పుడు.
చిన్నది చిన్నది ఏవో చిన్నదే.
తింటానంటే వేస్తానంటే వేస్తాలే.
చిన్నది అంటున్నాను.
మొత్తం తినాలి, వదిలిపెట్టకూడదు.
నువ్వు వెయ్యి, అది కాడ తినలేమైంది.
తినవనేగా చెప్తుంది.
ఇది ఈ కంపెనీ సూర్య, మన తెచ్చింది బటర్ఫ్లై. సిమ్లో ఉంచవచ్చు.
సరే.
ఫ్లఫీ ఆమ్లెట్ సారీ తెలుసా?
తెలీదు.
తెలుసు. ఇప్పుడైతే ఇంకా పనికి అయితే వెళ్ళిపోతున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. నేను ఇంకా మానస ఏమంటే ఇంక మర్చిపోయింది, ఇంకా అట్లాగే నేను మర్చిపోను మర్చిపోను అట్లాగే మర్చిపోయేదాన్ని.
మర్చిపోయాను చెప్పాలా?
ఇందాక నేను పొద్దునే చెప్పాను నీకు ఏమనైనా.
ఇంత పొద్దున్నే చూస్తే బాగా ఉడుకుడు చేద్దాం అనుకున్నా, టైం అయిపోతుంది రారా అనేసరికి వచ్చి అన్నం వేసావు, తింటావేమో అనుకున్నా.
అంటే ఇంక బట్టలు అన్నీ ఇంక వెళ్ళేటప్పుడే కవర్ చేస్తావా?
అవును.
ఇదంతా మొత్తం కారుతుంది. రేపు కొత్తగా గ్యాస్ పెడుతున్నాం కదా ఇక్కడ, అప్పుడు ఏంటంటే ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి కిచెన్ మొత్తం. అదేంటంటే ఇంకా తర్వాత చూద్దాం, ఇప్పుడు అలా కుదరదు. అది పెయింట్ పని అంటే ఇంకా అది మొత్తం గీకి చేయాలి కదా, టైం పట్టింది బాగా. ఈ లోపుగా మళ్ళీ ఎందుకు మళ్ళీ మంచి రోజులు కనుక్కొని చేపియాలి. వద్దులే, ఒకటి చాలులే, కొంచెం మందకొన్నట్టుంది, వేయలేదుగా.
నేను చెప్పింది అదేగా, తినలేవని. దెబ్బరట్లు తినలేరు, మందంగా ఉంటాయి, అట్లు కాదు.
అవునవును, అది నా కానీ. రోజు నువ్వు నవ్వుతూ ఉంటే నాతో పని లేదమ్మా. పాట పాడినా ఇబ్బంది, యూట్యూబ్లో కాపీరైట్ పడిపోయింది. ఏ పచ్చడి వద్దు మనకు అసలు, చపాతీ అయినా దెబ్బరొట్టు అయినా ఏదైనా షుగరే మనకు అసలు, అవి నచ్చవు.
చట్నీ కావాలి, పంచదార కావాలి. ఈ తింటే రాదు, అవి తింటే వచ్చిద్దా నీకు షుగరు?
టేస్ట్ కోసం ఎక్కువ ఏం తిననుగా పంచదార, చాలు అంతే.
చాలు. నేను తెచ్చిన వాడు ఎవరైతే
ఏంటి?
టమాటా.
ఏమో మొత్తం కలిపేసేసా.
ఎన్ని వేసా?
4.
ముందే పెడితే ఆరిద్దిగా అన్నం అయినా.
అదంత వేడేం లేదు.
రాత్రి ఎన్ని తెచ్చాను నేను?
తెచ్చింది నువ్వు.
ఎన్ని తెచ్చానని?
ఏమో లెక్క కలిపేసేసా మొత్తం.
బురద అయింది.
ఎల్లో పెట్టుకోవచ్చు, కింద పెట్టకపోతే.
సైడ్ని పెట్టేసరికి అట్ట అయింది.
ఏది కింద?
టీ షర్ట్ కింద పెట్టు, అది ఆరిద్దిగా కొంచెం వెళ్ళేలోపు. నైట్ ప్యాంట్ ఆరింది అదేమన్నా? అది ఆరిందని చూడు. ఎందుకు ఒకటాడా?